నెల్లూరు జిల్లా కలువై మండలం కుల్లూరు గ్రామంలోని జరుగుతున్న శ్రీదేవి భూదేవి సమేత అచ్యుత స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా నేటి ఉదయం నిత్య హోమం నిర్వహించారు అనంతరం శ్రీదేవి భూదేవి సమేత అచ్యుత స్వామి శాంతి కళ్యాణం ఘనంగా నిర్వహించారు ఈ కళ్యాణంలో మాధాసు గంగాధరం నరేనమ్మ దంపతులు నిర్వహించారు అనంతరం వచ్చిన భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు అనంతరం ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో భక్తులు గ్రామస్తులు పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో గ్రామస్తులు మండలంలోని అన్ని గ్రామాల నుండి భక్తులు భారీగా పాల్గొన్నారు ఈ మానవాణి రక్షించే స్వామివారు ఆ స్వచ్చితమూర్తి ఆ స్వామివారి యొక్క దివ్యమైన కళ్యాణోత్సవ కార్యక్రమంలో పాల్గొనడము మనందరి భాగ్యము కావున అందరం కూడా కళ్యాణోత్సవం స్వీకరించి ఆ స్వామి అనుగ్రహాన్ని పొందవలసినగా భౌతులందరికీ కూడా తెలియపరుస్తూ ఉన్నా